ముందుగా ఒక గిన్నెలోకి శనగపిండి తీసుకొని అందులోకి తగినంత కారం వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందామండి ఈ శనగపిండిని. ఇలా జారుడుగా కలుపుకుందామండి. ఇప్పుడు మనము ఇది పక్కన పెట్టుకుందాము. నేను క్యాప్సికమ్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు క్యాప్సికంతో ఎలా బజ్జీలు వేసుకోవాలో చూద్దాము. తర్వాత మనము ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనకు తగినంత నూనె వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటి తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండిని, ఇలా డిప్ చేసుకొని అందులోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇలా నెమ్మదిగా రెండు వైపులా తిప్పుతూ మనము ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగా కాల్చుకుందాము రెండు వైపులా. ఇలా రెండు వైపులు తిప్పుతూ బాగా కాల్చుకున్న తర్వాత మనము నెమ్మదిగా నూనెలో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. మిగతాటి కూడా ఇలాగే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, వేడివేడిగా క్యాప్సికమ్ బజ్జీలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, బాగా మనకు ఉడికిపోయింది కూడా capsicum. Please like, share, subscribe.